లేబర్గా పనిచేస్తాడు మా ఆయన. పని చేయడానికి వచ్చినప్పుడు నైట్ కరెంట్ లేదు, జనరేటర్ లేదు, వర్షం వచ్చింది. ఆ వర్షం వస్తే కరెంట్ లేదు, జనరేటర్ ఆన్ చేయలేదు. బయట బయట పడుకున్నాం. వచ్చి ఒక 2-3 నిమిషాలలో వీళ్ళని పండుకోబెట్టి మేము పడుకున్నాం. ఒక 2-3 నిమిషాలలోనే కథం తక్కువంటే మెలకు రాగానే పాపను పట్టుకొని పోయిండు. ఆ గేటుకు తాళం లేదు, వాచ్మెన్ లేడు, ఎవ్వరు లేరు, ఒక డ్రైవర్ లేదు, ఏం లేదు. ఒక డ్రైవర్ లోపల వండుకొని ఉంటే మా ఆయన డోర్ పగల కొడితే, అద్దం డోర్ పగల కొడితే బండరాయి పెట్టి అప్పుడు ఆయన బయటికి వెళ్ళాడు. అంతసేపు కూడా మాకు చెప్పుకోవడానికి కూడా ఎవ్వరు లేరు. మేము అంతా వెతికినాం, వెతికి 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 లాస్ట్ వాళ్ళకి ఫోన్ చేస్తే అప్పుడు అద్దాలు పగల కొడితే బయటికి వెళ్ళాడు. అప్పటి నుంచి పొద్దున్న నుంచి తిరిగి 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 ఏం పట్టించుకోకుండా మళ్ళీ మేమందరం పొద్దున్న తిరిగితే 5:30కు 6 గంటలకల్లా మళ్ళీ మా పాప ఇంత పెద్ద గడ్డిలో చంపి, బట్టలు లేకుండా చంపి, ఘోరంగా చంపి ఆడ పడింది. మళ్ళీ మా కళ్ళ ముందే పడింది మా పాప. ఇప్పటి వరకు ఎవ్వరు ఏం చెప్పట్లేదు. పొద్దున్న నైట్ 11 గంటల నుంచి కానీ చూపిస్తలేరు. సైన్ చేయాలి, సైన్ చేయాలి అంటారు వాళ్ళు. వాళ్ళు మాకు అప్పగించిన తర్వాత సార్ వాళ్ళు
ఎవరంటారు సైన్ చేయాలని? ఎవరంటారు? ఏ సార్ వాళ్ళు?
లోపల ఉన్నారు సార్ వాళ్ళు.
పోలీసు వాళ్ళు ఏమన్నారు?
కేసు అతని మీద కేసు కావాలంటే సైన్ చేయాలన్నారు.
ఉమ్,
సైన్ చేయాలంటే ఎఫ్ఐఆర్ రాసినాము, సైన్ చేయాలంటే వాళ్ళని మాకు ఇద్దరిని మాకు అప్పగించిన తర్వాత అప్పుడు మేము సైన్ చేస్తాం సార్.
ఉమ్,
లేదు అట్లా లేదంటేనేమో వాళ్ళకి అక్క చెల్లెలు నాలాంటి అక్క చెల్లెలు ఉంటే ఇట్లనే జరిగితే మేము కూడా అట్లనే మీలాగానే అటు న్యాయం చేయకుండా వదిలేస్తాం అనేది ఉంటేనేమో వదిలేని. మా పాప, నేను, మా ఆయన, మా పాపతో పాటు మేము కూడా దేని కిందన పడి చచ్చిపోతాం. రైస్ మిల్లు దాకలో పెడతాం, ఇక్కడ ఇది దాకలో పెడతాం, అమ్మంటలు మేము పోతాం అంతే. వాళ్ళని మాకు అప్పగియాలి. మా పాపను ఎంత ఘోరంగా చంపిండ్రో వాళ్ళని మేము చంపాలి. వాళ్ళు మాకు అప్పగిస్తేనే మేము సైన్ చేస్తాం. అంత మేము ఒక్క నిమిషంగా సంతకం పెట్టడు. వాళ్ళు మాకు అప్పగించిన తర్వాత సంతకం పెట్టడు. ఏం ఎక్స్పెక్ట్ ఏంటి వాళ్ళ ఉరి శిక్షను, వాళ్ళని వర్రంగా వాళ్ళని కోసుడు అంతే.
నడి రోడ్డు మీద కాల్ చేసుడు అంటే కాల్చుడు అంటే శిక్ష చేసుడు లేదేం లేదు.
అందరి ముందట వాళ్ళని చంపాలి.
నడి రోడ్డు మీద కాదు.
ఉమ్.
పాపని ఎంత ఉర్రంగా ఇది చేసిండ్రో అని అట్లా లేదు.
ఆ చిన్న పిల్లల మీదికి దేని మీదికి అసలు పోవడానికి భయపడాలి, అంత దారుణంగా చంపాలి. ఎంత వర్రంగా పానం తీసిండ్రో పాపని, ముఖం అంతా ఇంత వాసిని కొట్టి కొట్టి ఏం చేసిరో తెలియదు అసలు.
కొట్టిరా?
ఇంత వాసిన ముఖం, కాలు చేతులు అయితే ఇట్లా బిగ్గిట పట్టుకుని ఎంత ఘోరంగా చేసిరో. ఏ ఒక్కరు చూస్తే అసలు
ఇద్దరు ఉన్నారమ్మా, ఒకరా? ఇద్దరా?
ఇద్దరు దొరికిండ్లు. ఆడ ఒక్కరు చేసిందా ఇద్దరా ఏం చేసింది మనకేం తెలుసు.
అంటే ఇలా బట్టలు కూడా లేవు చిన్న పాపకు.
వాళ్ళే దొరికిందంటే వాళ్ళే చేసినట్లు ఇంకెవరు చేస్తే ఇంకెవరు చేస్తారు దొరికిందని.
బాధిత కుటుంబానికి వెంటనే, బాధిత కుటుంబానికి వెంటనే, బాధిత కుటుంబానికి వెంటనే, నిందితులను వెంటనే, నిందితులను వెంటనే, నిందితులను వెంటనే.
జిల్లా సుల్తానాబాద్ మండల కేంద్రంలో కాట్నపల్లిలోని రైస్ మిల్లులో పొట్టకూటి కోసం వచ్చిన కూలీలను నిన్న రాత్రి అత్యంత దారుణంగా తల్లిదండ్రుల పక్కన నిద్రపోతున్న చిన్నారి, 6 సంవత్సరాల చిన్నారిపై సంబంధం అక్కడ ఉన్న ఒక మానవ మృగం అత్యాచారం చేసి హత్య చేసిన ఘటన ఈరోజు పెద్దపల్లి జిల్లాలో జరిగింది. ఇప్పటి వరకు 20 గంటలు గడుస్తున్న ఇప్పటి వరకు అట్లా వాడిపై నిందితుడిపై ఎట్లాంటి చర్యలు కూడా తీసుకోలేదు. అట్లాగే బాధితులకు కూడా ఎట్లాంటి న్యాయం కూడా జరగలేని చేయలేని పరిస్థితి ఈరోజు ప్రభుత్వం పైన కానీ ప్రభుత్వ అధికారుల పైన కానీ చాలా స్పష్టంగా కనబడుతుంది. అసలు రైస్ మిల్లులలో ఎంతమంది కార్మికులు పనిచేస్తున్నారు, వాళ్ళ పిల్లలు ఏంటి, అసలు బాల కార్మికులు ఎంతమంది ఉన్నారు అనే అంశాలు కూడా, లెక్కలు కూడా అసలు లేబర్ ఆఫీస్ దగ్గర కానీ ఆఫీసుల దగ్గర కానీ ఎక్కడ కూడా లేవు. ఇక్కడ పనిచేస్తున్న కార్మికులు వాళ్ళకి కనీసం రక్షణ ప్రమాణాలు కూడా ఏం పాటిస్తలేరు. అక్కడ ఒక వాచ్మెన్ కూడా లేకపోవడము, అసలు వాళ్ళు చిన్న పిల్లలు ఎంతమంది వస్తున్నారు, వాళ్ళ ఆడపిల్లలు ఎంతమంది, అక్కడ ఉన్న వాళ్ళు ఒక కంపెనీ వాళ్ళు లేకపోవడం వల్ల అక్కడ పక్కనే ఉన్న వాళ్ళు తాగడము, లేకపోతే అక్కడ గంజాయికి అలవాటు పడ్డ వాళ్ళు చాలామంది కూడా అక్కడికి వచ్చి తిరుగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇంత చాలా చిన్న పిల్లను, 6 సంవత్సరాల పిల్లను హత్య చేసి అత్యాచారం చేసి చంపేసిన ఘటన ఈరోజు చాలా బాధాకరము. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి, సంబంధిత అధికారులు కూడా వెంటనే స్పందించి బాధిత కుటుంబానికి నష్టపరిహారం చెల్లించి ఎవరైతే నిందితులు ఉన్నారో వారిని కఠినంగా శిక్షించి ఇట్లాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని చెప్పేసి సందర్భంగా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము. లేకపోతే భవిష్యత్తులో ఒకటి కాదు రెండు కాదు ఎట్లాంటి ఇష్యూస్ జరిగినా, ఇట్లాంటి అత్యాచారాలు ఎన్ని జరిగినా నామమాత్రంగా ప్రభుత్వం స్పందించి వాళ్ళని శిక్షిస్తాము, నా బాధితులకు న్యాయం చేస్తామని చెప్పేసి అప్పటి మందము ఏదైతే సమస్య అప్పటి మందము పరిష్కారం కావడానికి చర్యలు తీసుకుంటున్నాం తప్ప శాశ్వత పరిష్కారం కోసం మాత్రం ఎక్కడ కూడా ప్రభుత్వం చర్యలు తీసుకున్నట్టు కూడా కనబడట్లేదు. ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా అట్లనుంది. వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వమైనా చట్టాలను పకడ్బందీగా అమలు చేసి ఎవరైతే చిన్నపిల్లలపైన అత్యాచారం చేసిన వాళ్ళను వెంటనే ఉరిశిక్ష వేధించే విధంగా చట్టాలను మార్చితే తప్ప ఈరోజు భయపడే పరిస్థితి లేదు. ఇట్లాంటి పునరావృతం కాకుండా జరిగే పరిస్థితి లేదు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి బాధిత కుటుంబానికి, మహేష్ వాళ్ళ కుటుంబానికి ఇద్దరు చిన్న పిల్లలు, దాంట్లో ఒక ఆమె ఈరోజు చనిపోవడం జరిగింది. వీళ్ళు పొట్టకూటి కోసము సుల్తానాబాద్కి కాట్నపల్లికి వచ్చి పనిచేస్తున్నారు. వీళ్ళ కనీసం ఉండడానికి ఇల్లు కూడా లేదు, వాళ్ళకి తిందామంటే తిండి కూడా లేని పరిస్థితి ఉంది. ఏదో పని చేసుకుందామని వస్తే ఇక్కడ వాళ్ళు వాళ్ళ పాపను కూడా ఒక మానవ మృగం పొట్టన పెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఇప్పటికైనా స్పందించి వెంటనే వీళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రజా సంఘాల సందర్భంగా మేము కోరుతున్నాము. లేకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తున్నాము.